Hi friends, welcome to Smart Kitchen. Friends, ఇవాల్టి special summer special lemon juice అండి. lemon juice అనేది ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే నేను చూపించబోతున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. ఇంకా వీడియోని అయితే మనము స్టార్ట్ చేద్దామండి. ముందుగా మనము ఒక గ్లాస్లోన రెండు ఐస్ క్యూబ్స్ వేసుకుందామండి. అదేవిధంగా ఒక పెద్ద నిమ్మకాయ జ్యూస్ అనేది వేసుకోవాలండి. అదేవిధంగా అరకప్పు వరకు మనం పంచదార వేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఒక అరకప్పు వరకు మనం పంచదార వేసుకొని ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. అంతే ఫ్రెండ్స్. ఇందులో మనము హాఫ్ గ్లాస్ వరకు మనము కూల్ వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా షేక్ చేసుకుంటే మనకు lemon juice అనేది రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకొని మనము ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేస్తే చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరు ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతే ఫ్రెండ్స్, lemon juice అనేది మనకు రెడీ అయిపోయింది. ఈ విధంగా lemon juice ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు మనము దీన్ని ఒక గ్లాస్లో సర్వ్ చేసుకుంటే మనకు lemon juice అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. అందుకోసం ఒక రెండు ఐస్ క్యూబ్ని వేసుకొని ఇప్పుడు మనము ఈ జ్యూస్ అనేది గ్లాస్లో ఈ విధంగా మనము సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Smart Kitchen ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో ఫేస్బుక్ పేజ్ ఒక లింక్ ఇచ్చాను, ఒకసారి మీరు ఫాలో చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం friends. Thank you. Thank you.